దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 15వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నా అనుకున్న వాళ్లే నన్ను మోసం చేశారు, నా జీవితం ఇంకా సంతోషంగా ఎలా ఉంటుంది, బంధువులే నన్ను వెలివేశారు, నేను ఎందుకు పనికిరానంటి వాడను, ఎందుకు పనికిరానంటి దానను అని బాధపడుతూ ఉన్నావా? దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. నీవు మనస్ఫూర్తిగా విశ్వసించినట్లయితే ఆయన యొక్క కార్యాలు నీ యొక్క జీవితంలో నీవు చూడగలవు. బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను అని ప్రభువారు సెలవిస్తున్నారు. ఈ లోకంలో పర్వతాలు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లిన దేవుని యొక్క మాట ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఉంటుంది. ఆయన ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనకి అనేక వచనాలు, ఎంతో ఆదరణ కలిగించే మాటలు మనం వింటూ చూస్తూ ఉంటాం. దేవుని యొక్క వాగ్దానాల్ని మనం చూసినప్పుడు అవి మన జీవితంలో జరగాలి, జరుగుతాయి, దేవుడు చేస్తాడు అనే నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. ఎందుకంటే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభువారు సెలవిచ్చారు. ఈ లోకంలో మనకి కొరతగా ఉన్నవి, ఈ లోకంలో మనం ఆశపడినవి, ఈ లోకంలో మనం ఏదైతే పొందుకోవాలి, నాకు అది కావాలి అని ఆశగా మనం ఎదురు చూస్తామో అవన్నీ దేవుడు మనకి తృణప్రాయంగా అనుగ్రహిస్తాడు. వాటి విషయంలో మనం చింతించాల్సిన అవసరం లేదు. కానీ మన యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడం. పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడానికి మనం ఎంత కష్టపడుతున్నాం? పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడానికి మనం ఏం చేయాలి అనే విషయాలు చాలామందికి తెలియవు. చాలామంది వారికి ఉన్నటువంటి బలహీనతలను బట్టి, వారికి ఉన్నటువంటి అవసరతలను బట్టి దుఃఖిస్తూ బాధపడుతూ ఉంటారు. నిజమే, అవి నీ జీవితంలో లేవని, నీవు పొందుకోవాలని నీవు వాటి మీద ఆశపడినప్పుడు అది సహజంగా జరుగుతుంది. కానీ మనం పరలోక విషయంలో చింతపడినట్లయితే ఇహలోక విషయంలో అన్నీ కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మన యొక్క మనస్సు, మన యొక్క పవిత్రమైన ప్రవర్తన, విరిగి నలిగినటువంటి హృదయం దేవుడు గమనించినప్పుడు మనం వీటిని జాగ్రత్తగా చేసుకోవాలి. ప్రియ సహోదరులారా, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అన్నారు. ఆ కాలంలో ఒక్క మోషే తర్వాత దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడడమే జరిగింది, ఎవరికీ కూడా కనిపించలేదు.
అంటే దేవుడు ఎంత ఖచ్చితత్వమైన దేవుడో మనకి అర్థమవుతూ ఉంది. అంటే మన హృదయం ఎంత శుద్ధిగా ఉంటే మనం దేవుణ్ణి చూడగలం. అంటే మన యొక్క ప్రవర్తన దేవునికి అంగీకారంగా ఉండాలి. మన హృదయం శుద్ధి అవ్వాలి మొట్టమొదటిగా. మనం ఇతరులను చూసినప్పుడు, ఇతరులతో మాట్లాడినప్పుడు, ఇతరులను క్షమించగలిగే మనస్తత్వం కలిగినప్పుడు మన యొక్క హృదయం శుద్ధి అవుతుందని మనం గమనించుకోవాలి. మన యొక్క హృదయం పూర్తిగా శుద్ధి అయిన తర్వాత అప్పుడు దేవుడు మనకి కనిపిస్తాడు. ఆయన నీతో మాట్లాడవలసిన మాటల్ని మాట్లాడతారు. బైబిల్లో రాయబడినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా చాలా విలువైనది. అది నెరవేర్చబడితేనే తప్ప అందులో రాయబడదు. కాబట్టి మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఆయన యందు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచి ఆయన్ని ఆత్మతోనూ సత్యముతోనూ మీరు ఆరాధించినట్లయితే ప్రభువు మీకు కనిపిస్తారు. అటువంటి మహా గొప్ప కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇహలోకంలో మేము బ్రతుకుతున్నప్పటికీ ఈ బ్రతకడానికే చాలా కష్టాలు పడుతూ ఉన్నాం ప్రభువా. మీ యొక్క సత్యాలు తెలుసుకుని మీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకోవడం చాలామంది బిడ్డలకి కుదరడం లేదు నాయన. ఈ యొక్క భూలోకంలో మిమ్మల్ని తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే, పరిశుద్ధంగా జీవించడం మరి ఒక ఎత్తు. పాపంలో కూరుకుపోయి ఆ పాపం నుండి విడుదల పొంది ఆ పాపం నుండి బయటపడి తిరిగి పరిశుద్ధంగా జీవించాలనుకోవడం మరి ఒక ఎత్తునైనా. ఇటువంటి విషయాల చేత మీ బిడ్డలు మీ యొక్క పవిత్రమైన ప్రవర్తనలో వెనుకబడి ఉన్నారు తండ్రి. వారందరికీ కూడా మీ కృప చూపించండి. మీ దయా సంకల్పం చొప్పున మీ బిడ్డలందరినీ బ్రతికించండి నాయన. మీరే నిజమైన దేవుడు, మీరే సత్యవంతమైన దేవుడు అని తెలుసుకుని ప్రభువా, మీ యొక్క రాకడలో ఎత్తబడే గుంపులో ఉండి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని శాశ్వతంగా స్తుతించి కొనియాడే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మీ యొక్క రాజ్యం శాశ్వతమైన రాజ్యం నాయన. మీ యొక్క ఆశీర్వాదం శాశ్వతమైన ఆశీర్వాదం తండ్రి. అటువంటి ఆశీర్వాదాన్ని పొందుకునే భాగ్యాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. వారు ఇహలోకంలో అనుభవిస్తున్నటువంటి ప్రతి విధమైన శ్రమల నుంచి విడుదల దయచేయమని, మీ యొక్క పవిత్రమైన జీవితాన్ని జీవించి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్న భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.